మీ అభిప్రాయం టువర్డ్స్ పెర్జురీ ఎక్కువగా ఉంది.
ఉమ్,
టువర్డ్స్ పెర్జురీ అంటే ఏదైనా తప్పుడు స్టేట్మెంట్ కోర్టులో ఇస్తే వాడిని వాడిని క్షమించేసేసి వదిలేయటం కామన్గా జరుగుతుంది.
ఉమ్,
నైంటీ పర్సెంట్ కేసెస్లో దురదృష్టవశాత్తు రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చేస్తే ఏమవుద్ది, ఇప్పుడు అంతకైతే రేపు క్రాస్ ఎగ్జామినేషన్ దొరికితే దొరకచ్చు. ఇది జనరల్ టెండెన్సీ కోర్టుల్లో కేసుల్లో.
ఉమ్,
కానీ అది మనం బ్రేక్ చేయగలిగితే సగానికి సగం కోర్టులో పెండెన్సీ ఆఫ్ కేసు ఎక్కువైపోతున్నాయని గగ్గోలు పెట్టే వాళ్ళకి సగం మందికి జవాబు, సగం మంది కాదు, మూడు వందల సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కేసెస్ తగ్గిపోతాయి, ఓవర్ నైట్ తగ్గిపోతాయి.
ఉమ్,
ఈ మాట ఎవరూ చెప్పలేరండి.
ఉమ్,
ఫ్యాబ్రికేషన్ ఆఫ్ కేసెస్,
తప్పుడు తప్పుడు ఎవిడెన్స్ ఎవరైతే కోర్టులో సాక్ష్యాలు ఇస్తున్నారో
వాడికి శిక్ష పడుతుంది
ఉమ్,
వాళ్ళ మీద శిక్ష పడుతుందనే భయం ఉంది అంటే
అనుకుంటే తోలు తీస్తారు,
ఉమ్,
చాలా కేసులు వాళ్ళంతట వాళ్ళు విత్డ్రా చేసుకెళ్ళిపోతారు.
విత్డ్రా చేసుకెళ్ళిపోతారు.
అట్లా చే అట్లా చే అమ్మ తల్లి, అమ్మ కొడుకుని క్షమించండి, అడ్డుపడ్డాను తల్లి క్షమించండి, కొడుకుగా క్షమించండి.
అంతేకాదు కంటెస్ట్ చేస్తున్న కేసులో కూడా నేను చెప్పండి చెప్పండి చెప్పండి
అలా తప్పుడు స్టేట్మెంట్లు ఇచ్చిన వాళ్ళ మీద, తప్పుడు రికార్డ్స్ ఫైల్ చేసిన వాళ్ళ మీద, తప్పుడు సాక్ష్యాలు చెప్పిన వాళ్ళ మీద three forty C R P C read with one ninety five one B ప్రకారంగా చర్య తీసుకోమని మ్యాజిస్ట్రేట్కి అధికారం ఇచ్చిందండి అదే చట్టం.
ఉమ్,
అసలు సెక్షన్ వన్ నైంటీ వన్ క్లియర్గా చెప్తుంది, కోర్టుకు తప్పుడు రిపోర్ట్ ఇవ్వకూడదు, తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వకూడదు, తప్పుడు సాక్ష్యం చెప్పకూడదు.
ఉమ్, ఉమ్,
వీటికి ఇమీడియట్గా తీసుకునే అవకాశం ఉంది.
ఉమ్,
త్రీ ఫార్టీ కింద కేసు వేసుకోవచ్చు, కానీ వేసే దిక్కెవడు?
ఉమ్.